పాకిస్తాన్ ఆర్థికంగా అతలాకుతలమైపోతున్నటువంటి పరిస్థితి, అంతర్గత సమస్యలతో మరికొంత దారుణం. ఇలాంటి పరిస్థితుల్లో మరొక సమస్య, అతి పెద్ద సమస్య ఏంటంటే బలోచిస్తాన్ ప్రాంతం ఇప్పుడు పాకిస్తాన్ నుంచి విడిపోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఈ రోజు జరిగినటువంటి బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఫతే స్క్వాడ్ కలాత్ దగ్గర నిమ్రాన్ క్రాస్ అనే ఒక ప్రాంతం దగ్గర జరిగినటువంటి దాడిలో మొత్తం 35 మంది పాకిస్తాన్ సైనికులు అయితే చనిపోయారు. ఇక్కడ 27 మంది చనిపోయారు. క్వెట్టా అనే దగ్గర ఐఈడి బాంబులతో దాడి చేస్తే అక్కడ ఇద్దరు పాకిస్తాన్ ఆర్మీ చనిపోయింది. అలాగే మరొక ప్రాంతంలో చేసినటువంటి దాడిలో 5గురు చనిపోయారు. వీళ్ళు చనిపోయినటువంటి 35 మంది కాకుండా కొన్ని వందల మంది గాయపడ్డారు. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ పై అనేక విధాలుగా విరుచుకుపడుతుంది. మొత్తం ఈ సంవత్సరం 6 నెలల్లోనే జనవరి నుంచి జూన్ వరకు 286 దాడులు చేసింది పాకిస్తాన్ ఆర్మీ పైన, అలాగే పాకిస్తాన్ ప్రాంతాల పైన. మొత్తం 45 స్థానాల్ని అంటే ప్రాంతాల్ని ఆక్రమించేసింది. ఇవన్నీ కూడా ఇప్పుడు స్వాధీనమైపోయాయి. అయితే పాకిస్తాన్ ఇవన్నీ చెప్పుకోవడం లేదు. అవన్నీ కూడా బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతిలోనే ఉన్నాయి ఆ ప్రాంతాలన్నీ. ఏది బలోచిస్తాన్లో కొన్ని ప్రాంతాల్ని విడిపించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో పాకిస్తాన్ ఆర్మీ ప్రాణాలే కోల్పోతుంది. ఎందుకంటే ఇటు ఇరాన్ నుంచి అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుంచి బలోచిస్తాన్ లిబరేషన్ కి సపోర్ట్ దొరుకుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజే 35 మంది చనిపోయారు. మొత్తం 700 మంది ఈ 6 నెలల్లో చనిపోయారు పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రజలు. అంతెందుకు మొన్న పెషావర్కి వెళ్తున్నటువంటి ట్రైన్ కూడా హైజాక్ చేసి అప్పుడు కూడా కొంతమందిని చంపేశారు. ఇవన్నీ కలిపితే మొత్తం 704 చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఒకవైపు అంతర్గత సమస్యలతో కొట్టాడుతుంటే మరొక వైపు తన యొక్క ఏదైతే ఆపరేషన్ సింధూర్లో జరిగిందో దీన్ని పూడ్చుకోవడానికి, అలాగే తన యొక్క రక్షణ వ్యవస్థని బలపరచడానికి అనేక విధాలుగా తంటాలు పడుతుంది. ఫండింగ్ బయట నుంచి రావడం లేదు. అలాగే చైనా, అమెరికా చేస్తున్నటువంటి సహాయం లోపల ఉన్నటువంటి అంటే ప్రజలకే నచ్చడం లేదు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్సన్స్ ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు పాకిస్తాన్కి చెందినటువంటి వారు. వారికి పాకిస్తాన్ పరిస్థితి ఏమాత్రం నచ్చడం లేదు. పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ స్నేహం కూడా నచ్చడం లేదు. మొత్తం చైనాకి, అమెరికాకి అన్ని విధాలుగా లొంగిపోయినటువంటి ప్రభుత్వం అంటూ విమర్శిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది.